Srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం అరినమ అక్కివలస గ్రామ పరిధిలో Nagarjuna Agrichem private limited company విషపూరితమైన కెమికల్ విషవాయు పదార్థాలు వెదజల్లుతుండటంతో గ్రామ ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు. ఈ కంపెనీలు పెట్టడంతో మా గ్రామానికి ఉపాధి లభిస్తుందని ఆశతో రానిచ్చామని, ఆ ఆశ కాస్త మా ప్రాణాల మీదకే వచ్చిందని, ఇప్పుడు మమ్మల్ని కాపాడేదెవరని పొందూరు మండలం BJP ఉపాధ్యక్షుడు రాయి రమణ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో కెమికల్ కంపెనీలు ఉండటంతో కంపెనీ నుండి వెలువడే వ్యర్థ రసాయనిక నీరు చుట్టుపక్కల ఉన్న కుంటలోకి, చెరువులోకి చేరుతున్నాయి. అక్కివలస, అల్లినగరం, నందివాడ, లోలుగు పరిసర ప్రాంతాల ప్రజలు కిడ్నీ వ్యాధులతో అనారోగ్యాలకి గురవుతున్నారని తెలిపారు. గతంలో కూడా ఎచ్చెర్ల మండలం చుట్టూ ఉన్న NACL రసాయనిక కంపెనీల నుండి వెలువడేటటువంటి కెమికల్ నీటిని సేవించిన పాడగేదెలు మృత్యువాత పడ్డాయని అన్నారు. కేశవదాసుపురం గ్రామాన్ని దత్తత తీసుకుంటామని గతంలో హామీ ఇచ్చారు. కంపెనీలో ఉద్యోగాలు కల్పిస్తామని మోసం చేశారని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి నాగార్జున అగ్రికం ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, పొందూరు మండలం BJP ఉపాధ్యక్షుడు రాయి రమణ డిమాండ్ చేస్తున్నారు.
కాలుష్య కొరల నుంచి మమ్మల్ని కాపాడండి మహాప్రభు అంటూ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్కి అయితే నిన్న వినతిపత్రం ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలంలో ఉన్న ఏ వలస ఆ గ్రామ పంచాయతీలో ఉన్న నాగార్జున అగ్రికమ్ నుంచి కాలుష్యం వెదజల్లుతున్న నేపథ్యంలో ఇప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిన్న కలెక్టర్ కూడా వినతి పత్రాలు ఇచ్చారు. అయితే BJP నాయకులు పొందూరు మండలం ఆ ఉపాధ్యక్షులైనటువంటి రమణ మనతో పాటు ఉన్నారు. ఆయన నిన్న కలెక్టరేట్కి వినతిపత్రం కూడా ఇచ్చారు. అసలు ఎందుకు ఇచ్చారు, ఏంటి ఇచ్చారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మీరు నిన్న కలెక్టరేట్కి ఈ యొక్క కాలుష్యం ఎక్కువైపోతుంది కాపాడండి అంటే మీరు నిన్న వినతిపత్రం ఇచ్చారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్, ఎలాగ ఫ్యాక్టరీ వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది. ఈ 30 సంవత్సరాల నుండి ఎన్నిసార్లు ఎంఆర్ఓకి కానీ, పాత కలెక్టర్కి కానీ, అధికారులకు కానీ ఎన్నిసార్లు లెక్క పంచుకున్నా ఇంతవరకు అప్పుడు స్పందించట్లేదు. ఈ స్పందించే కారణంగా ఈ ఊర్లోని ఈ కంపు వల్ల ఈ 24 గంటలు ఇదే పొల్యూషన్, వాటర్ కూడా పొల్యూషన్ అయిపోయింది. ఆ కిడ్నీలో అవి ప్రాబ్లం వస్తాను కానీ వెళ్తే కనీసం ఇంత కూడా పట్టించుకోవడం లేదు. అందుకే ఎంఆర్ఓకి ఇచ్చాను, ఎంఆర్ఓ పట్టించుకోలేదు. పొల్యూషన్ డిపార్ట్మెంట్కి వస్తే పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఏమొచ్చింది, ఊర్లోనే వచ్చి అన్ని రకాలుగా చెకింగ్ చేసి వాటర్ కూడా ప్రాబ్లం అయింది అనుకుని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా కంపెనీకి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. 3 నెలల్లోన దాన్ని సక్రమర్తన అనుకుని సంవత్సరం అయిపోయింది. సంవత్సరం వరకు కనీసం నిర్లక్ష్యం చేశారు. అధికారులు మారుతూనే ఉన్నారు, కలెక్టర్లు మారుతూనే ఉన్నారు, ఎంప్లాయర్స్ మారుతూనే ఉన్నారు. ఇంతవరకు మా ఊరికి కనీసం నష్టపరిహారం కానీ ఏం జరగట్లేదు. వైజాగ్లోనే కాలుష్యం లీక్ అయిపోతే డైరెక్టర్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంటింటి కోటేసి రూపాయలు ఇచ్చినారు. ఒక్కొక్కరికి కోటేసి రూపాయలు ఇచ్చి, కోటి రూపాయలు ఇచ్చి, హెల్త్ కార్డులు ఇచ్చి, వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి ఇన్ని రకాలుగా అవుతుంది. పక్కన మా ఊరు వచ్చినా సరే ఇంతవరకు 30 సంవత్సరాల్లోనే ఏ మనిషికి హెల్త్ కార్డు కానీ ఎంత నష్టపరిహారం కానీ ఏం జరగలేదు ఇంతవరకు.
అంటే గత ప్రభుత్వాలు కానీ అంతకుముందు బ్లాస్ట్ అయినప్పుడు కానీ అంటే ఓపెన్ చేయడానికి పబ్లిక్ హియరింగ్ అనేది మళ్ళీ పెట్టారు. మరి అప్పుడు మీరు ఈ గ్రామ స్థాయి నుంచి మీరు ఏమైనా ఎటువంటి డిమాండ్స్ ఇచ్చారు?
అప్పుడు కూడా జాయింట్ కలెక్టర్ వచ్చాడు. జాయింట్ కలెక్టర్ వచ్చి, సార్ ఇక్కడ చాలా విపరీతంగా మేము నష్టపోతున్నాము, ఇక్కడ వద్దండి అని అంతే సరే అని అన్నారు. మళ్ళీ యూనిట్ మళ్ళీ పెంచడానికి మళ్ళీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఎలాగిచ్చినారు, మరి ఎలాగిచ్చినారు, మేము సంతకాలు పెట్టినాం వద్దనుకుని అన్ని రకాలుగా చెప్పినాం కదా, మీరు ఎలాగిచ్చారు అని అనుకుని కలెక్టర్ దగ్గరికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆ పొల్యూషన్ డిపార్ట్మెంట్ బెక్ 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 వీళ్ళకి వాళ్ళకి ఏడు సంబంధాలు ఉన్నాయో ఏడు చుట్టారకు ఉందో మాకు తెలవడం లేదు. ఆ బెక్ బెక్ మంత్ కలెక్టర్ దగ్గర మొత్తం డేటా మొత్తం చూపించి చేస్తే ఆ కంపెనీ మీద ఫైన్ వేయమని చెప్పడం జరిగింది.
అది చివరిగా అంటే మీరు ఈ కంపెనీని అంటే మూసివేయాలనుకుంటున్నారా, కాలుష్యాన్ని నియంత్రించాలనుకుంటారా, ఏమనుకుంటారు? మీ BJP తరఫున మీరు ఏం చెప్తారు?
కంపెనీ అయితే ఇంత కంపెనీ ఇన్ని విలేజ్లు ఉండొచ్చా, ఉంటే ఎంతవరకు ఉండొచ్చు, ఒకవేళ ఉండొచ్చు అని అంటే ఎంతవరకు పరిమితం ఉంది, అవన్నీ బయటికి రావాలి. రెండోది, ఈ ఊరు మధ్యలో ఇంత కంపెనీ ఎలాగ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి 2012లోనూ బ్లాస్టింగ్ అయితే 30 కిలోమీటర్ వరకు పారిపోండి పారిపోండి ఈ పోలీస్ శాఖ ఈ గవర్నమెంటే చెప్పి జరిగింది. మరి 30 కిలోమీటర్ల వరకు దీని కష్టం ఉంటుందని అని అన్నప్పుడు ఇలాగ ఇప్పుడు ఎలాగ పర్మిషన్ ఇచ్చినా అవకాశం ఉన్నంత వరకు కంపెనీ తరలించాలి, లేదా విలేజ్లకి ప్రతి రైతుకి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డు కానీ నష్టపరిహారం కానీ ఇవ్వడం జరగాలి.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ BJP ఉపాధ్యక్షుడు, మండల ఉపాధ్యక్షుడు, పొందూరు మండల ఉపాధ్యక్షుడు చెప్తున్న పరిస్థితి. అయితే ఈ యొక్క నాగార్జున అగ్రికమ్ నుంచి వెదజల్లిన ఈ యొక్క కలుషితమైన గాలి, అదేవిధంగా నీరు పూర్తిగా భూగర్భ జలాలు కూడా కలుషితమైపోయి, అయితే దీన్ని అయితే పట్టించుకున్న నాదుడు లేడు. 2012లో ఒక రియాక్టర్ పేలిపోయి దాదాపుగా 10 కిలోమీటర్లు కూడా ఈ యొక్క కాలుష్యం వెదజల్లి పూర్తిగా పంటలు కూడా పండే పరిస్థితి కూడా ఇక్కడ లేదని కూడా ఈయన చెప్తున్న పరిస్థితి.
కరోనా కూడా చెట్లు
ఎంతమంది అధికారులు వచ్చినా దీన్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు. మమ్మల్ని మా ప్రాణాలు గాలిలో కలిసిపోయినప్పుడు కూడా ఎటువంటి పట్టించుకోవట్లేదని కూడా ఇక్కడ ఆ రమణ గారు అయితే లబోదిబోని పరిస్థితి.
కోర్టు.
దాదాపుగా చుట్టుగా ఉన్న ఒక 10 గ్రామాలు కూడా పూర్తిగా భూగర్భ జలాలు అయితే కలుషితమైపోయి ఇక్కడ పండే పంటలు కూడా ఎవరు మార్కెట్లో తీసుకెళ్ళిపోయినా కొనుగోలు చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా పొల్యూషన్తో కాలుష్యంతో వెదజల్లుతున్న పంటలు కాబట్టి జిల్లాలో ఎక్కడికి తీసుకెళ్ళినా ఈ యొక్క పరిసర ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్న పొందూరు మండలం అంటే ఎచ్చెర్ల పూర్తిగా ఈ మండలం అంతా కూడా ఆ భూగర్భ జలాలు కలుషితమైపోయిన నేపథ్యంలో ఎవరు పంటలు కూడా కొనే పరిస్థితి లేరు. అయితే ఇప్పటికే ఈ యొక్క నిన్న జిల్లా కలెక్టర్గా అయితే ఫిర్యాదు చేస్తున్నారు. మా యొక్క ఈ పొల్యూషన్ని నియంత్రించాలి, అదేవిధంగా ఈ యొక్క కర్మాగారం ఇంత అయినప్పుడు కూడా ఎటువంటి చర్యలు దీనిపై లేదని కూడా నిన్న గ్రీవెన్స్లకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఏమవుతుందో ఏటనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే నాగార్జున అగ్రికమ్ అనేది పొల్యూషన్ కంట్రోల్ చేస్తుందా లేదా అనేది అధికారులు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దామనుకున్నాం చెప్తున్నాం. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజన ప్రవీణ్ కుమార్తో aadhan telugu, Venkataramana, Srikakulam.